మేము ఇప్పుడేనండి మిషన్ నేర్చుకుంటుంది, మేము ఇప్పుడే కుడుతున్నాము చిన్న చిన్నగా బ్లౌజులు అనేది, మాకు చేతి పని చేసుకోవడమే వచ్చు, నెక్ అనేది స్టిచ్ చేయడం రాదు అనే వాళ్ళకి ఈ విధంగా ఈజీగా నేర్పిస్తానండి. చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వన్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా ఈ విధంగా వన్ ఇంచ్ ఓకే వెడల్పు ఉండే విధంగా ఒక పట్టీలాగా తీసుకుని ఇలా క్రాస్ పీసులు తీసుకుని జాయింట్ చేసుకుని ఇలా మెడకి జాయింట్ చేసుకుందామండి. జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఖర్చులు అనేవి పైకి రావాలి. ఓకే, మనం ఆల్రెడీ జాయింట్ చేసాం కదా, జాయింట్ చేసిన ఖర్చులు అనేవి పైకి వచ్చేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. ఒక పావించు ఖర్చుతోటి వేయండి. వేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఓకే, కట్స్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చిన్నగా చూసుకుంటూ పెట్టుకోండి. చాలా నిదానంగా స్టిచ్ వేయండి మెడపట్టి అనేది. ఓకే, సిల్క్ బ్లౌజులు మనకి జార్జెట్ క్లాత్ బ్లౌజులు అలా వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా స్టిచ్ వేయాలన్నమాట. ఓకే, ఈ విధంగా లైనింగ్ కొనలు అంచులు అనేవి లోపలికి మడిచేసి నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి బ్లౌజ్కి. ఎప్పుడైనా సరే మన కస్టమర్స్ ఎక్కువ మంది రావాలంటే ఈ విధంగా నీట్ ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. చూడండి, నేను ఒక పావించు మీద ఇంకా తక్కువే మడత పెట్టి ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. మనం వేసే స్టిచ్చింగ్ అనేది ఓన్లీ లైనింగ్ మీదకే రావాలన్నమాట. డైరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్ వేయండి, ఏం పర్లేదండి. అసలు మనం వేసిన స్టిచ్ మంచిగా పడుతుందా లేదని ఒకసారి చూసుకోండి. చూసుకుంటే ఏంటంటే మనకి మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉందా లేదా అని మనకు అర్థమవుతుంది అనమాట. ఓకే, స్టిచ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చులు ఉన్నాయి కదా, ఎగస్ట్రా పీసెస్, ఆ ఎగస్ట్రా పీస్ని అనేది కొంచెం కట్ చేసుకోవాలి. ఒక పావించి ఉంచేసి మిగతాదంతా కట్ చేసుకోండి చాలు. ఓకే, ఒక పావించి మనకు సరిపోతుంది. ఈ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటే ఏంటంటే మెడపట్టి మనకు లావుగా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ స్టేజ్లో మనమైతే చేతి పని చేసుకుంటాం కదా, దీన్ని మిషన్ మీద స్టిచ్ ఉగ్గులు లేకుండా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. చూడండి, ఇక్కడైతే రిఫ్ లాగండి. ఓకే, గట్టి కుట్టు. ఓకే, ఇలా చిన్న చిన్నగా మడుచుకొని రెండు వేళ్లతో నీట్గా ఎక్కడ ముడత లేకుండా రెండు వేళ్లతో నేను చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా నీట్గా లాగుతూ స్టిచ్ వేయండి. ఓకే, మరీ గట్టిగా లాగొద్దు, అలానే మరీ మెల్లగా కూడా లాగొద్దు. ఓకే, మంచిగా మీడియంగా ఎక్కడ ముడత లేకుండా చూసుకుంటూ స్టిచ్ వేయండి. కింద లాస్ట్కి వచ్చేలాగే చక్కగా ఇలా పట్టుకొని రిఫ్ లాగండి కంపల్సరీ. ఎందుకంటే రిఫ్ లాగితే ఏంటంటే మనకి గట్టిగా ఉంటుంది అన్నమాట కుట్టు అనేది. చక్కగా మెడకేసేటప్పుడు మంచి కరువు తిప్పి వేయండి, చక్కగా ఇలా రౌండ్గా వేయండి. ఓకే, ఈ విధంగా ఒకటికి రెండు సార్లు వీడియో చూస్తే మీకే వచ్చేస్తుంది.
కంపల్సరీ నేను చెప్తున్నాను కదా, ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంచు మీదే ఒక స్టిచ్ వేయండి, చాలా బాగుంటుంది. అంచు మీద ఇలా డబుల్ స్టిచ్ వేస్తే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వేసి చూడండి కస్టమర్కి. ఇదిగో నేను వేసిన తర్వాత నీట్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగొచ్చిందో. ఇది అసలు డైలీ వేర్ శారీ అండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే నేను చెప్పలేను, మీరు వేసి చూస్తే కానీ తెలియదు మీకు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. ఓకే, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే.